ఏ గాడి దొంగతనం చేశారు అని తెలిసింది కదా, దీనివల్ల మనకు లాభం ఏముంది సర్కార్?
కానీ మనకు మిగిలిన ఆధారం ఇది ఒకటి. దీన్ని అంగుళం అంగుళం పరీక్ష చేయాలి. Stop it.
Boss.
Chintarao, come here. ఈ క్లాత్ క్లీన్ చేయి.
నీళ్లు కొట్టండి సాబ్. బస్ బస్ సాబ్. సాబ్ క్లీన్.
TTC, ఇదేదో లాండ్రీ గుర్తు. చింతారావు, వెంటనే ఫోన్ చేసి ఈ కారు ఓనర్ పిలిపించు.
జీ హా.
సార్, ఈ క్లాత్ మీ కార్ రేడియేటర్ పైపు చుట్టుంది. దీన్ని మీరే కట్టారా?
నో డ్రైవర్, నువ్వేమైనా కట్టావా? లేదు సార్.
All right. Chintarao, ఊళ్ళో ఉన్న లాండ్రీలన్నీ వెతకాలి.
G హా.
Come on.
బాప్రే బాప్, ఈ రోజన్నా సెలవు దొరుకుతుంది అనుకున్నా.
Mister, just a minute.
ఏం కావాలి?
ఈ గుర్తు మీ లాండ్రీలో వేసిందేనా?
అవును, మా లాండ్రీలో వేసింది.
ఎవరి బట్టలకు వేసావు ఈ గుర్తు?
మేము అలా చెప్పం.
చెప్తావు.
అరే ఎవరండి మీరు?
ఎవరే మేమా? వారు సిఐడి ఆఫీసర్, వారి అసిస్టెంట్ మేము. అడిగిన దానికి సరిగ్గా చెప్పు, లేకపోతే అరెస్ట్ చేస్తాం.
ఏం కావాలి సార్? ఏం కావాలి సార్? ఏం కావాలి చెప్పండి.
ఈ గుర్తు సరిగ్గా చూసి అడ్రస్ చెప్పు.
ఉండండి సార్, చెప్తాను.
సరిగ్గా చూసి చెప్పు, లేకపోతే శ్రీకృష్ణ జన్మస్థానమే.
ఇదిగో sir address, Anandarao 42 village road.
సరే, అతని బట్టలు కూడా తీసుకుని నాతరా.
అలాగే సార్.
చూడు, త్వరగా చూడు.
Come on, quick.
అలాగే సార్.
కారు ఆపండి. అదే ఇల్లు.
నువ్వా? నిన్న వేసిన బట్టలు అప్పుడే ఉతికేసావా?
చెప్తాం.
సరే తీసుకురా.
పారిపోతా ఉంది లేడీ లాగా, కాళ్ళు విరగ కొట్ట.
నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు.
నేను నిన్ను కొట్టను బాబు, నీకేం భయం లేదు. నిన్ను మీ నాన్న దగ్గర తీసుకెళ్తాగా.
గోపి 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 గోపి, లక్ష్మి లక్ష్మి, రాధా, మున్నా.
గోపి గోపి వచ్చావా నాయనా? గోపి బాబు, ఇన్స్పెక్టర్ బాబు, మీరు నిజంగా దేవుడు బాబు. మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను బాబు.
ఏమిటి ధర్మయ్య, ఇది మా డ్యూటీ.
అలా అనకండి ఇన్స్పెక్టర్, మీరు మా కుటుంబానికి ఎంతో ఉపకారం చేశారు. జీవితంలో ఇంత ఆనందం ఎప్పుడూ పొందలేదు.
ఆ ఆనందం తృప్తి అనుభవించే రోజు నాకు ఇంకా రాలేదు.
అంటే
గోపిని మీకు అప్పగించడంతో నా బాధ్యత పూర్తి కాలేదు. మీరు పోగొట్టుకున్న డబ్బుతో పాటు ఆ దుర్మార్గుణ్ణి పట్టుకోగలిగిన రోజే నాకు ఆనందం, తృప్తి.
ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు రాధా. వస్తాను.
Ramesh, Ramesh,
I'm sorry.
Radha, ఏమిటమ్మా ఇదంతా?
నా రమేష్ నేనే దూరం చేసుకున్నాను. ఆయన నన్ను ఎప్పటికీ క్షమించడు.
ఏమిటమ్మా నువ్వు అనేది?
అవును డాడీ, నేను ప్రేమించింది ఎవరినో కాదు, రమేష్నే. తెలీదు.
గోపిని ఎత్తుకెళ్ళిన వాడి పేరేమిటి?
తెలీదు.
వాడు ఎక్కడుంటాడు?
తెలీదు.
వాడు ఎలా ఉంటాడు?
తెలీదు.
వాడు ఎక్కడుంటాడు?
తెలీదు.
తెలీదు.
రమేష్, కోర్టులో నేరస్తులను రుజువు అయ్యేదాకా ఎవరూ నేరస్తులు కాదు. అతని మీద చేయి చేసుకోవడానికి నీకు అధికారం లేదు.
వీడు పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు సార్. దయా దాక్షిణ్యాలు లేని ఒక కిరాతకుని దాచిపెడుతున్నాడు.
అయినా సరే రమేష్, అతను కొట్టడానికి వీల్లేదు.
పసిపిల్లల ప్రాణాలతో చెలగాటాలాడే వీళ్ళు మనుషుల?
రమేష్,
జంతువుల చేత నిజం చెప్పించడం ఎలా సార్?
ఆ సంగతి తెలుసుకోవాల్సింది మనం కాదు, కోర్టు.
మీ ఒంటి మీద చేయి వేయకుండా మీ చేత నిజం ఎలా చెప్పించాలో మాకు బాగా తెలుసు. చింతారావు, మండ్రగప్పలు రెడీగా ఉన్నాయా?
Ready sir.
వాటిని వేళ్ళ మీద వదులు.
చెప్పండి,
చింతారావు, నాతో రా.
ఉండండి, పాములు తెస్తాను.
Good morning sir.
Good morning.
నమస్తే సాబ్. సాబ్, నిజం చెప్పించడానికి వీటితో పనిష్మెంట్ ఇప్పిస్తున్నాం.
My God, mister Ramesh, ఇవి కుట్టాయింటే వాళ్ళు చచ్చిపోతారు. No, I don't allow it.
వీటిని కుట్టించడానికి కాదు సార్, బెదిరించడానికి. ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళ నిజ స్వరూపం. చిలక పలుకులు వినండి.
ఆనంద్, నాకు భయంగా ఉంది.
ఎందుకు భయం?
చాలే, చూసావా ఆ మండ్రగప్పలు? వాటి బాధ భరించడం కన్నా చావటం నయం. ప్లీజ్ ఆనంద్, ఆ వెధ గురించి చెప్పే.
నోర్మి, వాడి గురించి చెప్తే మనకు ₹1,00,000 ఎలా వస్తాయి? వీళ్ళు ఊరికే బెదిరిస్తున్నారు. ఇందాక ఐజీ గారు ఏం చెప్పారు? మన ఒంటి మీద చేయవేయడానికి వీల్లేదన్నారు. ఇప్పుడు వాడి గురించి చెప్పామనుకో, వాడు పబ్లిక్గా మన రెండు పీకలు తెగేస్తాడు. మనకు ₹1,00,000 పోతాయి. అందుకే నువ్వు మాట్లాడుకోకు.
విన్నారుగా సార్, ఇప్పుడే ఉంటారు.
కౌంటర్స్
సాబ్, ఈత బర్రెలతో 4 దెబ్బలు కొట్టామంటే వాళ్లే నిజం కక్కుతారు. ఆర్డర్ చేయండి, వెళ్ళి దూకుతాం.
నోనో, వాళ్ళ ఒంటి మీద చేయి వేయడానికి మాత్రం వీల్లేదు.
ఆల్ రైట్, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళ చేత నిజం చెప్పిస్తాం. ఈ ఒక్కదానికి పర్మిషన్ ఇవ్వండి సార్.
అలాగే నిజం చెప్పించండి.
గంగారాం.
Yes sir.
రేపు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయి.
Good morning sir.
Good morning, good morning. Please sit down, please sit down. Friends, ఈ కేసు మన పట్టణంలో ఎంత సంచలనం కలిగించిందో మీకు తెలుసు. ఆ నేరస్తుల్ని పట్టుకోవడానికి మేము అన్ని విధాలా ప్రయత్నాలు చేస్తున్నాం.
ఏమిటా ప్రయత్నాలు సార్?
అది ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు.
పోనీ మీరు సాధించింది ఏమిటి సార్?
అది ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు.
మరి మమ్మల్ని ఎందుకు పిలిపించారు sir?
Well
sir, phone.
Okay, excuse me. You carry on mister Ramesh.
Okay sir. మిమ్మల్ని పిలిపించిన కారణం ఒక్కటే, చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి. ఆ నేరస్తులు బెదిరించి పని చేయించుకున్న ఇద్దరు మనుషులు మాకు దొరికిపోయారు. మొదటి పేరు ఆనంద్, రెండో పేరు నీలు. వాళ్ళిద్దరూ ఈ రోజే ఆ నేరస్తుడి గురించి అన్ని వివరాలు మాకు చెప్పేశారు. ఇక ఆ మనిషిని పట్టుకోవటం గంటల్లో మాట.
అదే ఉంటుంది బహుశా, అందుకే మీటింగ్.
మరొక ముఖ్య విషయం, మాకింతగా సాయం చేసిన ఆనంద్ని నీలుని ఈ రోజే బెయిల్ మీద విడుదల చేయడానికి అంగీకరించారు.
మిస్టర్ రమేష్, ఆనంద్ నీలు మనకేం చెప్పలేదు. మనం వాళ్ళని బెయిల్ మీద విడుదల చేయను లేదు. ప్రెస్కి అబద్ధాలు చెప్పడంలో నీ ఉద్దేశం?
గోతిలో దాక్కున్న దొంగను బయటికి లాగటమే నా ఉద్దేశం సార్.
అయినా సరే వాళ్ళిద్దరిని విడిచిపెట్టడానికి నేను ఒప్పుకోను.
ఈ నాటకవాడి వాళ్ళని వదిలిపెట్టకపోతే ఆ దుర్మార్గుడు ఎప్పటికీ బయటికి రాడు. వాడు దొరకపోతే ఈ కేసు తేలదు.
కానీ నువ్వు చేస్తున్న పని చట్టానికి వ్యతిరేకం.
వ్యతిరేకం కాదు సార్, మనం చట్టాన్ని తెగొట్టడం లేదు, కొంచెం పక్కకు వంచుతున్నాం అంతే.
అలా చేస్తే అసలు దుర్మార్గుడు దొరుకుతాడని నీకు నమ్మకం ఉందా?
మనస్ఫూర్తిగా ఉంది సార్.
అప్పుడు కూడా దొరకకపోతే?
రాజీనామా ఇస్తాను. ఆ తర్వాత నాకు మీ ఇష్టం వచ్చిన శిక్ష విధించండి.
Okay okay, carry on.
మిమ్మల్ని ఇద్దరిని విడుదల చేస్తున్నాం. You are free now.
నేను చెప్పలా వీళ్ళు మనల్ని ఏమీ చేయలేరని. Good bye inspector.
You scoundrel, get out.
Come on.
Hi. ఇదిగోనా పేపర్లో మీ బొమ్మ పడింది.
What?
Me photo దీనిలో పడింది.
ఏమిటి?
No! Inspector, inspector,
ఏమిటి మళ్ళీ తిరిగి వచ్చారు?
మేము వెళ్ళాం, మేము విడుదలయ్యాము తెలిస్తే వాడు మమ్మల్ని బ్రతికినవాడు చంపేస్తాడు. ప్లీజ్ ఇన్స్పెక్టర్, ఇక్కడే తలదాచుకునేవాడు. Please inspector, please.
Ladies and gentlemen, welcome to the Hell Club. We have designed a very special item to entertain you. That special item is the great African voodoo dance by Miss Malini. Before we start the song, we will hypnotize you and take you in a very mysterious atmosphere so that you will immerse in it deeply and enable us to entertain you to the maximum manner. Now, ladies and gentlemen, get prepared. 1, 2, 3, 2.